వయనాడ్ ఉప ఎన్నికల్లో భారీ మెజారిటీతో ప్రియాంక గాంధీ గెలుపొందిన సందర్భంగా రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయం ముందు ప్రచార కమిటీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు బుర్రా రవితేజ గౌడ్ ఆధ్వర్యంలో సంబరాలు జరుపుకున్నారు. వయనాడ్ ఉప ఎన్నికల్లో ప్రియాంక గాంధీ ఘన విజయం సాధించారని గతంలోనే రాజన్నను వేడుకున్నామని, కోరిన కోరికలు తీర్చే దేవుడిగా పేరున్న రాజన్న ఆశీస్సులతో ప్రియాంక గాంధీ రికార్డు మెజారిటీతో విజయం సాధించిందని, ఈ నమ్మకంతో ఈ రోజు స్వామివారికి మొక్కులు తీర్చుకున్నామన్నారు. త్వరలోనే దక్షిణ కాశీగా పేరుగాంచిన వేములవాడకు ప్రియాంక గాంధీ వస్తారని ఆశాభావంతో ఉన్నామన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వ 10 ఏళ్ల పాలనలో రాజన్న ఆలయ నిర్లక్ష్యానికి గురైంది, అభివృద్ధికి ఆమడ దూరంలో నిలిచిందని, కానీ సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ అధికారం చేపట్టిన 10 నెలల కాలంలోనే రికార్డు స్థాయిలో 127 కోట్ల రూపాయలు రాజన్న ఆలయానికి కేటాయించి ఆలయ అభివృద్ధికి, భక్తులకు మెరుగైన సౌకర్యాల కల్పనకు కృషి చేస్తోందని, ఇది కాంగ్రెస్ ప్రజా పాలనకు నిదర్శనమన్నారు. ఇక గత పాలకుడు రమేష్ బాబు నిర్లక్ష్యంతో ఈ ప్రాంతం అన్ని రంగాల్లో వెనుకబడిందనేది జగమెరిగిన సత్యం. ఈ క్రమంలోనే ఆయన వైఖరికి వ్యతిరేకంగా తాము అనేక పోరాటాలు చేసిన విషయం అందరికీ తెలుసు. ముఖ్యంగా ఇక్కడే రాజన్న సాక్షిగా ఇదే వేదికగా భిక్షాటన కార్యక్రమం చేపట్టి రమేష్ బాబుపై ఒత్తిడి తీసుకొచ్చిన విషయం నాకు ఇప్పటికీ గుర్తుందని, బహుశా ఆనాటి పోరాటాల ఫలితమే అనుకుంటా ఈ రోజు వేములవాడ ప్రజలు దొరల పాలనకు చరమగీతం పాడి ప్రజాపాలనకు స్వాగతం పలికారన్నారు. ఈ కార్యక్రమంలో legal cell convener Vivek, Immadisetti Vishal, Nagaraju, Raju, Kiran తదితర కాంగ్రెస్ నాయకులు ఉన్నారు.
జై కాంగ్రెస్! రాహుల్ గాంధీ గారి నాయకత్వం, ప్రియాంక గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, మర్యాద్ గౌడ్ గారి నాయకత్వం, జై కాంగ్రెస్! నియోజకవర్గ ప్రజలందరికీ నా యొక్క నమస్కారాలు. నిన్న వయనాడ్లో జరిగిన బై ఎలక్షన్లో ప్రియాంక గాంధీ గారు 4 లక్షల పైచిలుకు మెజారిటీతో, బంపర్ మెజారిటీతో గెలవడం మనందరం చూసాం. ఈరోజు ప్రియాంక గాంధీ గారు కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శిగా వ్యవహరిస్తూ గత 20 సంవత్సరాలుగా క్రియాశీలక రాజకీయాల్లో పాత్ర వహిస్తూ ప్రప్రథమంగా వయనాడ్ నుండి పోటీ చేసి దాదాపు 4,10,000 ఓట్ల మెజారిటీతో గెలవడం మనకందరికీ, కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరికీ ఆనందకరం. ఈరోజు మన వేములవాడ కేంద్రంగా ఉప ఎన్నికల నోటిఫికేషన్ రాగానే రాజరాజేశ్వర స్వామికి నేను మొక్కు మొక్కుకోకుండా, ఒకవేళ ప్రియాంక గాంధీ గారు భారీ మెజారిటీతో గెలిస్తే కోడి మొక్కు చెల్లించుకుంటా అని చెప్పి కోరిన కోరికను నెరవేర్చే మన రాజరాజేశ్వర స్వామి ఈ కోరికను తీర్చాడు. అందుకే ఈరోజు వేములవాడ దర్శనానికి వచ్చి మొక్కుకున్న విధంగా కోడను చెల్లించాను, కోడ మొక్కును చెల్లించాను. ఇదే గత ప్రభుత్వం గత 10 సంవత్సరాలుగా వేములవాడ దేవస్థానాన్ని పట్టించుకున్న పాపాన పోలేదు. వచ్చినప్పుడల్లా 100 కోట్లు అని చెప్పి మొత్తం ఎగనామం పెట్టి వేయరు కేసీఆర్ గారు. కానీ ప్రభుత్వం ఏర్పడ్డాక 10 నెలల్లోనే మన రేవంత్ రెడ్డి గారు వచ్చి ఆలయ అభివృద్ధికి మరియు సౌకర్యాలు మెరుగుపరచడానికి 127 కోట్ల రూపాయల డబ్బులు బడ్జెట్ కేటాయించారు. మన వేములవాడ ఆలయానికి 127 కోట్ల రూపాయల బడ్జెట్ కేటాయించి ఆలయ అభివృద్ధికి పాటుపడుతున్నారు. అదేవిధంగా గతంలో రమేష్ బాబు గారు విదేశీ పాలన చేస్తూ వేములవాడ నియోజకవర్గాన్ని గాల్లో దీపంలాగా పెట్టాడు. అతని మీద ఇదే స్థల కేంద్రంగా అనేక పోరాటాలు చేసినాం. భిక్షాటన కార్యక్రమం ద్వారా ప్రజల్లో వ్యతిరేకత తీసుకొచ్చి ప్రజల్లో రమేష్ బాబు ఇక ఎమ్మెల్యేగా గెలవద్దని చెప్పి పంపేసి చేసిన ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఈరోజు అదేవిధంగా వేములవాడ ప్రజలు దొరల పాలనకు అందం పలికి, చరమత గీతం పలికి ప్రజాపాలనకు ఆహ్వానం పలికిరు. నిత్యం నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో ఉండే ఆది శ్రీనివాస్ గారికి పగ్గాలు అప్పచెప్పి ఈ వేములవాడ అభివృద్ధిని అప్పుడైతే దేవస్థాన చైర్మన్ గా అభివృద్ధి చేసిన కాంగ్రెస్ పార్టీలో, ఇప్పుడు మళ్లీ కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చినాక ప్రభుత్వ చీఫ్ పదవి హోదాలో ఆది శ్రీనివాస్ గారు ఇక్కడ ఆలయ అభివృద్ధి లక్ష్యంగా, తదనుగుణంగా పట్టణాభివృద్ధి కూడా లక్ష్యంగా పెట్టి మనం ముందుకెళ్తా ఉన్నాం. మరొకసారి ప్రియాంక గాంధీ గారిని మదియాస్ గారి సహకారంతో వేములవాడ దర్శనానికి రావాల్సింది అని ఆహ్వానిస్తా ఉన్నాను. మా ఆహ్వానాన్ని మన్నించి ప్రియాంక గాంధీ గారు వేములవాడ దర్శనానికి రావాలని కాంగ్రెస్ పార్టీ ప్రజానిక తరఫున నేను కోరుతా ఉన్నాను.